అసలు ప్రకటన గ్రంథంలో ఏముందంటే ఎవరు చెప్పరు. అంటే ప్రకటన గ్రంథంలో ఏముందో నేను రెండు మూడు నిమిషాలు అది కూడా క్లుప్తంగా మీకు చెప్పి నేను వెళ్ళిపో ముందుకు వెళ్ళిపోతాను. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథంలో ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి కదా. ప్రకటన గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఇరవై రెండు అధ్యాయాలు ఉన్నాయి. నాలుగు వందల నాలుగు వచనాలు ఉన్నాయి. నాలుగు వందల నాలుగు వచనాలు ఉన్నాయి. అయితే ఈ ప్రకటన గ్రంథం చదివినా అర్థం కాదు, దానిలో ఏముందంటే ఏమో తెలవదు అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. నేను చెప్పిన రీతిగా కానీ మీరు ఈ ప్రకటన గ్రంథం చదివితే మీరు ధన్యులు అవుతారు, అర్థం కూడా అవుతారు. ఒకటేంటంటే ఈ ప్రకటన గ్రంథాన్ని ఏడు భాగాలు చేసుకోండి. ప్రకటన గ్రంథాన్ని ఎన్ని భాగాలు చేసుకోవాలా? ఏడు భాగాలు చేసుకోండి. ఏడు భాగాలు చేసుకోండి. ఏడు భాగాలు చేసుకొని చదివితే మీకు అర్థమవుతుంది. ఏడు భాగాల్లో ఏమేమి ఏమేమి ఉంటుందో, ఏ విధంగా ఏది ఉంటుందో అది నేను మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. టైం అయిపోతా ఉంది. కరెక్ట్ టైం అయిపోతా ఉంది. ఒకటో ఒకటి మొదటి భాగం, మొదటి అధ్యాయం. మొదటి అధ్యాయంలో ఏముంటుందంటే దేవుని యొక్క ఉనికి, దేవుని యొక్క ప్రత్యక్షత. దేవుడి రేపు రాబోయే దేవుడు ఎలా ఉంటాడో, ఆయన ఏమై ఉన్నాడో అది మొదటి అధ్యాయంలో ఉంటుంది. రెండు మూడు అధ్యాయాల్లో ఏడు సంఘాలకు రాసినటువంటి ఉత్తరాలు ఉంటాయి. రెండు మూడు అధ్యాయాల్లో రాయించినటువంటి ఉత్తరాలు ఉంటాయి. తర్వాత నా నాలుగు ఐదు అధ్యాయాల్లో పరలోకంలో జరిగే విషయాలు ఉంటాయి. ఆరో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు, ఇది రెండు భాగాలు. ఆరో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు సంఘం ఎత్తబడిన తర్వాత విడవబడే వాళ్ళకి కలిగే శ్రమలు మాత్రమే ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే ప్రకటన గ్రంథం అంతా కూడా రేపు విడవబడితే నీ గతి ఎట్లుంటుందో, నీ పరిస్థితి ఎట్లుంటుందో తెలియజేసేదే మూడు భాగాలు. విడవబడితే నీ గతి ఏమైపోద్దో అనేటటువంటిదే మూడు భాగాలు ఉంది. ఆరో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయం వరకు విడవబడినటువంటి వారికి కలిగే శ్రమలను గూర్చి ఉంటుంది. పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు రెండో రాకడను గూర్చుంటాయి. ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు నూతన సృష్టి, నూతన ఆకాశం, కొత్త ఆకాశం, క్రొత్త భూమి అంతా అప్పటికి యుగాంతం అయిపోద్ది. అయిపోయిన తర్వాత మళ్ళా శూన్యంలో నుండి ప్రభు నూతన సృష్టిని సృష్టించి నూతన ఆకాశాన్ని, నూతన భూమిని, నూతన యెరూషలేము పట్టణాన్ని సృష్టిస్తారు. ఈ రీతిగా మీరు చదవగలిగితే మీకు అర్థమైపోతుంది. టైము లేదు కనుక కొంచెం ఎక్కువైనా ఏమనుకోరుగా అనుకుంటారా టైం? హల్లెలూయా. ఎందుకంటే ఈ కొంచెం ఈ వివరాలు ప్రకటన గ్రంథం గురించి కూడా చెప్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది ప్రకటన గ్రంథం యొక్క వివరణ. అయితే ఇప్పుడు మన అంశం ఏంటంటే, ఈ ప్రపంచ భవిష్యత్తులో యుగాంతం ఎప్పుడు వచ్చును అనేటటువంటిది అంశం. దానిలో మెయిన్ సబ్జెక్టుగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి రెండో రాకడ. యుగాంతం రావాలంటే రెండో రాకడ రావాల్సిందే కదా. ఈ మధ్యలో సెప్టెంబర్ ఇరవై మూడుకి యుగాంతం, అప్పుడు యుగాంతం, ఇవన్నీ ఒట్టి మాటలు, అవన్నీ నమ్మబాకండి యూట్యూబ్లో, ఫేస్బుక్లో. యుగాంతం రావాలంటే ఎలా ఉండాలో ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. కొంచెం టైం అటు ఇటు అయినా నన్ను క్షమించండి. ఎందుకంటే ఇప్పుడు దాకా ప్రకటన గ్రంథం చెప్పకుండా ఉంటే కొంచెం కవర్ చేసి ఉండేవాడిని. అది కూడా మీకు ఇంపార్టెంటే కనుక. ఎందుకు అంటే ప్రకటన గ్రంథం చదవాలి. ఒక్క వచ్చిన ప్రకటన గ్రంథం చదివిపిస్తా, మూడో వచనం చదవండి, మొదటి అధ్యాయం ఒక మాట చదివిపిస్తా. ఎందుకు ప్రకటన
సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును,
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని
వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొని వారును
ఇందులో రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు.
ధన్యులు.
చాలు, ప్రకటన గ్రంథం చదవాలి, చదివితే మీరు ధన్యులే. కనుక ప్రకటన గ్రంథం గురించి కొంత వివరణ మీకు ఇవ్వాల్సి వచ్చింది. అయితే రెండవ రాకడ, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి రెండవ రాకడ గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి రెండవ రాకడలో రెండు దశలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వినండి. త్వర త్వరగా చెప్తున్నా కాబట్టి కొంచెం మైండ్ పెట్టండి. కొంచెం నాకు టైం కానీ ఇస్తే వివరంగా ఇంకా బాగుంటుంది, కానీ టైం లేదు కనుక త్వర త్వరగా చెప్తున్నా. మీరు మైండ్ నా మీదనే ఉంచండి, లేకపోతే కళ్ళు మూసుకొని ఊహిస్తున్నాండి నేను చెప్పేది. రెండో రాకడలో రెండు దశలు ఉన్నాయి. ఎన్ని దశలు ఉన్నాయి అడుగుతుంటా చెప్తున్నాను, ఎందుకంటే మీకు గుర్తుండడానికి. ఎన్ని దశలు ఉన్నాయి? రెండు దశలు ఉన్నాయి. ఒకటి రహస్య రాకడ, రెండోది బహిరంగ రాకడ. ఒకటి, రెండోది రహస్య రాకడ అంటే సంఘం ఎత్తబడదు. రహస్య రాకడంటే, బహిరంగ రాకడంటే ఎత్తబడిన సంఘాన్ని ఎత్తబడిన సంఘాన్ని కోట్లాది దూతలను వెంట పెట్టుకొని ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు భూలోకానికి రావడం. అర్థమవుతుందా? మొదటిది రహస్య రాకడ. రహస్య రాకడంటే ఇది అందరికీ తెలిసేది కాదు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఆర్భాటముతోనూ.